టెట్ రాయాలా వద్దా? టీచర్లు అయితే ఈ అయోమయం అయితే కొనసాగుతుంది. ఎందుకంటే దాదాపుగా ఇరవై ఏళ్ళుగా టీచర్లుగా కొనసాగుతూ ఇప్పుడు మళ్ళీ టెట్ రాయడం అంటే అంత సులభం కాదు అంటున్నారట. దాదాపు రాష్ట్రంలో ప్రస్తుతం ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు. అందులో టెట్ ఉత్తీర్ణులు కావాల్సిందే వాళ్ళందరూ. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం రెండు వేల పదకొండుకు ముందు ఎవరైతే డిఎస్సీల ద్వారా నియామకమైన టీచర్లంతా టెట్ రాసి ఉత్తీర్ణత సాధించాలి. వారిలో ఐదేళ్ల లోపు సర్వీసు ఉన్న వారికి మినహాయింపు ఉంటుంది. అయితే ఐదేళ్ల లోపు సర్వీసు ఉన్నప్పటికీ పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించాలి. కాగా పీఈటీ అలాగే పీడీలకు టెట్ అవసరం అయితే ఉండదు. దీంతో సుమారు లక్ష మంది టీచర్లు ఇప్పుడు టెట్ రాయాల్సిందే. ఐదేళ్లలోపు సర్వీస్ ఉండి పదోన్నతి దక్కదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు టెట్కు దూరంగా ఉంటారు. కానీ ఐదేళ్లు దాటి సర్వీస్ ఉన్నవాళ్ళు, ఐదేళ్ల లోపు సర్వీసు ఉండి పదోన్నతి దక్కే అవకాశం ఉన్నవారు టెట్ ఖచ్చితంగా రాసి ఉత్తీర్ణత సాధించాలి. దాదాపు ఇరవై ఏళ్ల సర్వీస్ తర్వాత ఇప్పుడు పోటీ పరీక్ష రాయడం అంత సులభం కాదు అనేది టీచర్లు చెప్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా టెట్కు సన్నద్ధమైన ఉత్తీర్ణత సాధించడం అనేది కష్టం అని కూడా వాళ్ళ వాదన. అందులోనూ ప్రధానంగా కొన్ని సబ్జెక్టులు అంటే మ్యాథ్స్, గణితం, అలాగే సైన్స్ టీచర్లకు టెట్ మరింత కష్టంగా మారే అవకాశం ఉంటుంది. భాషా సబ్జెక్టులు, సోషల్ స్టడీస్లో దాదాపు సగం ప్రశ్నలు సంబంధిత సబ్జెక్ట్ నుంచి వస్తాయి. కానీ గణితం, అలాగే ఫిజికల్ సైన్సు, బయాలజికల్ సైన్సు మూడు సబ్జెక్టులు కలిపి ఒకే పరీక్ష రాయాలి. ఆయా సబ్జెక్టుల్లో ఒక్కో దాని నుంచి ఇరవై మార్కులకు ప్రశ్నలు వస్తాయి. దీంతో నూట యాభైలో ఇరవై మినహా మిగిలినవి ఇతర సబ్జెక్టులు, జనరల్ ప్రశ్నలకు సమాధానం రాయాలి. దీంతో ఆ సబ్జెక్టుల టీచర్లు మరింత ఆందోళనలో ఉన్నారు. నూట యాభై మార్కులకు జరిగే టెట్లో ఓసీలు తొంభై మార్కులు, బీసీలు డెబ్బై ఐదు మార్కులు, ఎస్సీ ఎస్టీలు దివ్యాంగులు అరవై మార్కులు దక్కించుకోవాలి. దక్కించుకుంటేనే ఉత్తీర్ణత సాధిస్తారు. దీంతో ఇప్పుడు టీచర్లు ఆందోళన అయితే మొదలైంది. మరి దీనికి ఏమన్నా మినహాయింపిస్తుందా కోర్టు అనేది కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు.